దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని మహాకనికరాన్ని బట్టి మేము బాగున్నాం. రండి, ఈరోజు ఉదయకాలాన పిలుస్తుందిరా ప్రభు ప్రేమ అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు వాక్యమును మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవునికి స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిగా నోరు తెరిచి బోధించినటువంటి మాట ఇది. ఆయన కొండ మీద ప్రసంగిస్తున్నప్పుడు చెప్తున్న మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము మరియు 7వ అధ్యాయము, ఈ 3 అధ్యాయాలు కూడా కొండ మీద ఆయన ప్రసంగించాడు. ఈ కొండ మీద ప్రసంగం చాలామందిని ప్రభావితం చేసింది. ఎంతోమంది హేమాహేమీల్ని ప్రభావితం చేసింది. ఆ ప్రభావితమైన మాటలు ఆయన మాట్లాడుతున్నాడు. ఆ ప్రభావితమైన మాటల్లో మొట్టమొదటి మాట ఆయన ఏం చెప్పాడో మనం చూసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని మాట్లాడుతున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఆత్మీయ విషయాల్లో ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారు ధన్యులై ఉంటారని చెప్పి ప్రభువారు ఆయన నోరు తెరిచి మాట్లాడసాగాడు. అంత మాత్రమే కాదు, పరలోక రాజ్యం వారిదే అని ఆయన చెప్పాడు. పరలోక రాజ్యం గురించి ఇక చెప్పనవసరం లేదు. పరలోక రాజ్యం అంటే మన కొరకు అది సిద్ధపరచబడింది. అది దేవుడు నివసించే పట్టణము. అది బంగారు వీధులు కలిగిన పట్టణము. అక్కడ సింహాసనము వేసుకుని తండ్రి అయిన దేవుడు నివసించే పట్టణము. మనము దేవునితో కూడా నివసించే పట్టణము. ఆ పట్టణం ఎవరు సంపాదించుకుంటారు, అక్కడికి ఎవరు వెళ్తారని చెప్పి మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటిస్తున్నప్పుడు మొట్టమొదటి ప్రసంగంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని చెప్తూ పరలోక రాజ్యం కూడా వాళ్ళదే అని చెప్తున్నాడు. ప్రియ ఆత్మీయ సహోదరుడా, ప్రియ ఆత్మీయ సహోదరి, నిజానికి మనము భక్తి చేస్తున్నామంటే, నిజంగా మనము యేసయ్యను వెంబడిస్తున్నామంటే, యేసయ్యతో ముందుకు కొనసాగుతున్నామంటే మన గమ్యం ఏంటంటే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన గమ్యము పరలోక రాజ్యానికి చేరడానికి. అల్పమైన దానికోసం, ఈ భూ సంబంధమైన దానికోసం కాదు, కానీ నిజంగా మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలి. పరలోక రాజ్యానికి ఎవరు వెళ్తారని వాక్యం చెప్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ విషయాల్లో దీనత్వం నీకుందా? ఆత్మీయ విషయాల్లో దీనత్వం కావాలంటే మొట్టమొదటిగా ఆత్మీయ విషయాల్లో మనము మనసు ఉంచితే ఆత్మలో దీనత్వం ఖచ్చితంగా వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ విషయాల్లో ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వాళ్ళదో పరలోక రాజ్యం అని చెప్పి బైబిల్ చెప్తుంది. ప్రియ సహోదరుడా, ఈరోజు ఆత్మీయ విషయాల్లో దీనత్వం కలిగి ఉన్నావా? నిజంగా ఆ ఆత్మీయ విషయాల్లో దీనత్వం అంటే ఒక పాట పాడడం వస్తే ఆ పాట నేను చక్కగా పాడగలను, నేను చక్కగా ఇది చేయగలను, నేను చక్కగా అని చెప్పి చెప్పుకుంటున్నావా? అట్టయితే ఆత్మీయ విషయాల్లో దీనత్వం లేదు. ఉదాహరణకి నేను కూడా అండి, ప్రతి ఒక్కళ్ళండి, ఇదిగో నాలాగా ఎవరు కూడా చెప్పాలంటే ప్రార్థన చేయగలరా? నాలాగా ఎవరైనా అసలు నేను నాకు దేవుడిచ్చిన అని చెప్పి దాన్ని గురించి డబ్బాలు కొట్టుకుంటున్నామంటే ఆత్మీయ విషయాల్లో దీనత్వం లేదు. చాలామంది మెప్పుల కోసం, గొప్పల కోసం ఎంతోమంది ఆత్మీయంగా ఉంటున్నామనుకుని నటిస్తూ ఉంటారు. ఎన్నాళ్ళు నటిస్తాం సహోదరి, ఎన్నాళ్ళు నటిస్తారు సహోదరి, సహోదరుడా? నటించేవాడు ఆత్మీయ విషయంలో దీనత్వం కలిగి లేడు. నేను అంటున్నాను, నీకు వచ్చిన ప్రార్థన లేదా దేవుడు నీకు ఇచ్చిన తలంతును బట్టి నువ్వు దేవుని స్తుతించు. నేను అంటున్నాను, చెప్పుకోవద్దు అంటలేదు, దాన్ని బట్టి గర్వించొద్దు. గర్విస్తే దీనత్వం ఎలా వస్తుంది? అసలు దాన్ని బట్టి ఓ నాకు దేవా నువ్వు నాకు ఇది ఇచ్చినావు, నాకైతే గొప్ప కృపనిచ్చినావు, నాకు ఇది ఇచ్చినావు అని చెప్పి కొంతమంది హెచ్చించుకుంటారండి. దేవుడు ఇచ్చాడు కదా, అందులోనే ఒదిగి ఉండు, అందులోనే దీనత్వం కలిగి ఉండు. దేవుడు దాన్ని 2 రెట్లు దీవిస్తాడండి. అందులోనే దీనత్వం కలిగి ఉంటే దేవుడు దాన్ని తలాంతును పెంచుతాడు. నేను అంటున్నాను, బయట ఇదిగో నాకు దేవుడు మహాకృపను బట్టి అని చెప్పి వాడుతున్నావా, లేదా నేను నాది అని చెప్పి వాడుతున్నావా మాటని? మొట్టమొదటిగా ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉన్నాడు, ఒదిగి ఉంటాడు, తగ్గి ఉంటాడు, తగ్గించుకుంటాడు. ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉంటే ఇతరులు ఎవరైనా ఒకవేళ బలహీనలు ఉంటే వాళ్ళకేం వచ్చులే అని చెప్పి చీపుగా తీసి పడేయరండి. సహోదరుడా, దేవుని మహాకృపను బట్టి నువ్వు ఘనుడవు అని ఎంచుతాడు. ఆత్మీయ విషయాల్లో దీనత్వం కలిగి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆత్మీయ విషయంలో దీనత్వం కలిగి ఉన్నవాడు ఈర్ష్యలు, ద్వేషాలు పెట్టుకోడు. ఆత్మీయ విషయంలో దీనత్వం కలిగి ఉన్న ఏ వ్యక్తి కూడా ఎటువంటి గొడవలకు పోడు. ఆత్మీయ విషయంలో దీనత్వం కలిగి ఉన్న వాళ్ళు మొట్టమొదటిగా తగ్గింపు ఉంటుంది. వాళ్ళు కలిగి ఉన్నటువంటి పాటల విషయంలో కావచ్చు, వాళ్ళు కలిగి ఉన్నటువంటి తలంతుల విషయంలో కావచ్చు, వారు కలిగి ఉన్న ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, మొదట ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉంటారు. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. నాకు ఇవ్వబడిన సమయంలోనే నేను ఈ మాటలను కుదించి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగానండి. చివరిగా ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉన్నవాడు అందరినీ ప్రేమిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకరినొకలాగా ప్రేమించలేడు, ప్రేమించడు కూడా, ప్రేమించడండి. ఇంకా చెప్పాలంటే ఫైనల్గా ఒక మాట చెప్పగలను, ఆత్మ విషయంలో దీనత్వం కలిగి ఉన్నవాడు వాక్య ప్రకారం జీవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
వాక్యం ఏది చెప్తే అది, ఆ వాక్యానికి వెంటనే దీనత్వం ధరించుకొని వెంటనే ఆ మాటను తీసుకొని అది నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆత్మ విషయంలో దీనత్వం నీకుందా? లేదా ఆత్మ విషయాల్లో గర్వపడుతున్నావా? జాగ్రత్త, పరలోక రాజ్యాన్ని కోల్పోతావు. దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియ ఆత్మీయ సహోదరులారా, ప్రియ ఆత్మీయ సహోదరి, ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆత్మ విషయాల్లో దీనత్వం ఎవరికి ఉంది? ఒకవేళ నిజంగా ఈ మాటలు నా కోసమే దేవుడు నా మాట్లాడాడు అని చెప్పి అనుకుంటే, ఇప్పుడే నువ్వు ఉన్న చోటనే మోకరించి, ప్రభువా ఆత్మీయ విషయాల్లో నాకు దీనత్వాన్ని దయచేయి అని చెప్పి అడగలుగుతావా? అందరం ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ ప్రభువా ఆత్మీయ విషయాల్లో దీనత్వం మా అందరికీ దయచేయండి, కృప చూపించి సహాయం చేయండి, బలపరచండి. మీరే మహిమ.